మేము వచ్చేసి National Power Asia Private Limited. నేను I'm the director for that company. So మేము ఈ కంపెనీ 2008లో స్టార్ట్ చేసాము. మేము ఎప్పుడైతే స్టార్ట్ చేసామో అప్పుడు పవర్ మేజర్ ఇష్యూస్ ఉండే, యాక్చువల్లీ పవర్ కట్స్ ఎక్కువ ఉండే. అండ్ ప్రాబ్లం ఏంటి అసలు యాక్చువల్లీ పవర్ కట్స్కి ఎందుకు మనం సొల్యూషన్ ఇవ్వలేమని చెప్పి then మా మెయిన్ మోటివ్తోని solar మీద ఫోకస్ చేసి solar స్టార్ట్ చేసాం మేము. ఆ టైంలో మెయిన్ ఆఫ్ గ్రిడ్ సిస్టమ్స్ install చేసేవాళ్ళము. సో ఈ ఆఫ్ గ్రిడ్ సిస్టమ్స్ని ఇన్స్టాల్ చేసిన తర్వాత in 2011 our first project we started in Kurnool. That is PPA rate వచ్చి 21 రూపీస్ పీపీఏ. ఆ టైంలో కూడా ఏంటంటే ఇప్పుడు అంటే ప్రాజెక్ట్ కాస్ట్ తక్కువ ఉండే, అప్పుడు almost project cost comes to 11 to 12 crores. So అందులో మా ఎక్స్పీరియన్స్ గెయిన్ చేసుకున్న తర్వాత then we slowly started our projects all over in 21 states. అందులో మేజర్ ఏంటంటే NTPC is our clients, IOCL and Rashtriya Fertilizers, ఇలా చాలా గవర్నమెంట్ ఆర్గనైజేషన్ చేసాము. As well as comings to private clients వచ్చేసి అదానీ అని.
ఇది మెయింటెనెన్స్ చాలా తక్కువ, కానీ ఆ అవేర్నెస్ అనేది తెలియదు చాలా మందికి. ఈ టైర్ 1 PV module వాడతామండి. అన్నింటిలో ఏదైతే క్వాలిటీ అయితే కాంప్రమైజ్ కాము ఎక్కడ కూడా. Solar inverter tier 1 brands ఉంటాయండి. ఇంకా రూఫ్ టాప్ solar సొల్యూషన్స్ కూడా చాలా వేసామండి. ఎన్టీపీసీ మాకు regular customer. Industrial, commercial, residential కూడా చాలా ప్రాజెక్ట్స్ చేసాం రూఫ్ టాప్. మాకు ఈ సర్టిఫికేషన్స్ ఉన్నాయండి. ఎంఎన్ఆర్ఏ నుంచి ఉంది, నెట్ క్యాప్ నుంచి ఉంది, టిఎస్ రెడ్కో నుంచి ఉంది, ఐఎస్ఓ క్వాలిటీ మేనేజ్మెంట్ ఉంది, ఐసిఆర్ఏ ఉంది, ఆర్ఈసి ఉంది, ఎన్ఐసిఐ ఉంది, సిఐ నాబార్డ్ అప్రూవల్ కూడా ఉందండి. చాలా పంప్స్ చేసాం ఇప్పటి వరకు కూడా. సోలార్ ఇరిగేషన్ పంప్స్ కూడా మేము 2014-15లో కూడా ప్రాజెక్ట్స్ చేసాం ఏపీలో, తెలంగాణలో కూడా. బేసికల్లీ our services అండి ఈ megawatt ground mounting subjects అని ఇప్పుడు మన పిఎం కుసుమ్ ఏవైతే ఉన్నాయో అవన్నీ గ్రౌండ్ మౌంటింగ్ సంబంధించిన సబ్జెక్ట్ అనమాట. Only roof top solution commercial projects ఏమో కంప్లీట్ రెసిడెన్షియల్ ఇంకా కమర్షియల్ ప్రాజెక్ట్స్ వస్తాయి. ఇప్పుడు స్కూల్స్ కానీ లేకపోతే ఇండస్ట్రీస్ కానీ వగేరా, అంటే కమర్షియల్ యూస్ ఏవైతే ఉన్నాయో అవి. ఈ ఆఫ్ గ్రిడ్ వచ్చేసరికి ఏంటంటే సార్, ఇది to the company which National Power give. Sir ఒకటి ఇప్పుడు మనం పిఎం కోసం కాకుండా దీనిలో కస్టమర్లు చూస్తే ఇప్పుడు మాకు ఏ కస్టమర్ అయినా మాకు మమ్మల్ని నమ్మి మాకు ప్రోడక్ట్ ఇచ్చినప్పుడు మేము ఫస్ట్ థింగ్ ఏంటంటే వాళ్ళకి ఇబ్బంది పెట్టద్దు ఫస్ట్ థింగ్. తర్వాత ఏంటంటే reduce schedule for the company, easy working growth of the company, single point of contact for the owner, simplifies communications. ఇక్కడ ఏదున్నా కూడా మీకు శ్రీకాంత్ రెడ్డి గారు కంప్లీట్గా మీకు మానిటర్ చేయడం జరుగుతుంది సార్. ఎవరో కంపెనీ వచ్చి ఒకరు చెప్పడం కానీ లేకపోతే ఇది ఇస్తాం అది ఇస్తాం చెప్పడం కానీ అట్లా ఏమి ఉండదు. ఏమైనా ఇష్యూ ఉంటే మాత్రం లైవ్ లో ఉండి సాల్వ్ చేస్తారు.
నా భార్య పేరు మీద జి వరలక్ష్మి సార్, గురప్ప గారి వరలక్ష్మి, ఆమె పేరు మీద 2 మెగావాట్లకు అప్లై చేసి సార్. తొందరగా హెవీ స్పీడ్గా అప్లై చేసి అందరికీ వాట్సాప్లలో పంపించాను. నేను అప్లై చేసిన సార్, నేను అప్లై చేసిన సార్. ఇది
ఇప్పుడు మనకి రైతే రాజు సార్. మనకి సెంట్రల్ గవర్నమెంట్ 3 రూపాయల 15 పైసలు రాజు. మనకి సెంట్రల్ గవర్నమెంట్
మేధావి రైతులే రైతులు రాజు సార్, మేము కాదు.
అవును సార్, ఎప్పటికీ మన దేశాన్ని ముందుకు తీసుకుని వెళ్ళేది రైతే సార్.
ఓకే.
రైతు లేదే ఎవరు ఏ మానవ కోటి ఎక్కడ ఏది లేదు సార్. రైతు పండించే బియ్యము కానివ్వండి, ఆకుకూరలు కానివ్వండి, కూరగాయలు కానివ్వండి, వీటితోనే ప్రతి ఒక్కరు బతుకుతున్నారు. అవి లేకపోతే ఇంకా దేశం ఎక్కడ ఏది ఉండదు సార్. ఈ పవర్ ఎక్కువ వచ్చేస్తే ఏమైపోతుంది కేబుల్ అని, దేని దానికి సఫిషియంట్ అనేది ఒకటి ఉంటుంది సార్. ఇప్పుడు ఒక మనిషి ఎంత తినాలో అంతనే తినగలుగుతాడు, కానీ దానికన్నా ఎక్కువ తింటే ఏ మనిషి తినలేడు, ఉండలేడు. సో ప్రతి ఒక్క దానికి ఒక లిమిట్ అనేది ఉంటుంది. ఆ లిమిట్ ప్రకారంగా దానికి సంబంధించిన కేబుల్ కానివ్వండి, దాని కెపాసిటీ కానివ్వండి, దాని ప్రకారంగానే అది ఉంటుంది. సో దానికి ఎక్కువ వచ్చేసి ఎక్కువ అయిపోతే ఏమైపోతుంది అనేది ఏమి అనేది ఉండదు.
అంటే టెక్నాలజీ అప్డేట్ అవుతుంది సార్. మనం దానికి మేము దాన్ని బట్టే మేము కూడా ఇప్పుడు ఏదైతే మీకు ఇచ్చే ప్యానల్స్ కానీ, ఇన్వర్టర్స్ కానీ, స్ట్రక్చర్స్ అన్నీ మీకు దాన్ని బట్టే డిజైన్ చేసి ఇస్తాం. అండ్ ఇంకోటి ఏంటంటే ఆ ప్యానల్స్లో కూడా టాప్ 5 కంపెనీస్ ఇస్తాము. టాప్ 5 కంపెనీస్ సార్ ఇండియాలో ఇండియన్ ఎంఎన్ఆర్ఈ గైడెన్స్ ప్రకారం ఏవైతే కంపెనీస్ నడుస్తున్నాయో ఇవి 5 కంపెనీస్ అని మీకు ఏదైతే చెప్తామో, మీరు మేము చెప్పామని నమ్మద్దు, శ్రీకాంత్ రెడ్డిని నమ్మద్దు, న్యాచురల్ పవర్ నమ్మద్దు, are some X కంపెనీని కూడా నమ్మద్దు. You can cross verify చేసుకున్న తర్వాత సార్ ఈ 5 కంపెనీలో నాకు ఈ కంపెనీ కావాలి అని మీరు చెప్పాలి, మేము కాదు. ఎందుకంటే మేము market sir I'm to business, but I respected the farmers. So major thing ఏంటంటే మేము ఇన్ని మెగావాట్స్ ప్లాన్ చేసినా కానీ ఈరోజు ఎస్పెషల్లీ అవేర్నెస్ ప్రోగ్రామ్ చేయడానికి కారణం ఏంటంటే చాలా వరకు ఇప్పుడు ఇదే పిఎం కుసుమ్లో మా ఇండివిజువల్గా అంటే మా నేషనల్ పవర్ వేసింది ఆల్మోస్ట్ 100 పైన అప్లికేషన్స్ అండి. ఇందులో సిద్దిపేటలోనే మేము ఇప్పుడు ఒక 15 పీపుల్ మాకు కమిట్ అయి ఉన్నారు. సో ఇక్కడ ఏమంటామంటే మీకు ఎలా అయితే డౌట్స్ ఉన్నాయో మా దగ్గర కూడా చాలా ఎంక్వైరీస్ వస్తున్నాయి, అసలు ఏంటి, ఎందుకు, ఏం సార్ అని. ఇట్లా అందరికీ ఏంటంటే మేము ఒక అవేర్నెస్ చేద్దామని. ఇది యాక్చువల్లీ కొంచెం లేట్ అయింది మాకు, మేము ముందే చేయాలా, బట్ గవర్నమెంట్ ఆల్రెడీ చేస్తుంది కదా, ఎల్ఓఎస్ అయిన తర్వాత చేద్దాం అనుకున్నాము. సో మీకు ఏదైతే కొందరికి సార్ ఎల్ఓఎస్ రాకముందే ఇవ్వండి, మాకు క్లారిటీ ఇవ్వండి అని అన్నారు కాబట్టి ఇక్కడ స్టార్ట్ చేసాం. సో ఇక్కడ దీన్ని బట్టి ఫర్దర్గా రిమైనింగ్ డిస్ట్రిక్ట్స్ కూడా ఫోకస్ చేద్దామని. సో ఇందులో కూడా ఏంటంటే సార్ ఇప్పుడు మీ ఇంకేమైనా క్లారిటీస్ కావాలి, లేదంటే ఇంకా మీకు మా ఇక్కడ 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 అయిన మీటింగ్ బట్టి కూడా మీకు ఏమైనా ఇంకా ఇన్ఫర్మేషన్ రాలేదనుకోండి, మనం అఫీషియల్స్ దగ్గర తీసుకెళ్దామని మా motive sir. That is the first. Secondly ఏంటంటే బ్యాంకర్స్ కానీ లేదంటే సార్ వాళ్ళు కూడా ఇంత దూరం వచ్చారు. ఎందుకంటే వాళ్ళని రిక్వెస్ట్ చేసాం మేము, సార్ రండి సార్, రైతులకు కూడా చాలా అంటే ఏంటంటే వాళ్ళ క్వశ్చనర్స్కి చాలా ఉన్నాయి సార్, వాటిని ఏదో కదా మనం ఫుల్ఫిల్ చేద్దాము అని చెప్పేసి సార్ వాళ్ళని పిలిచాము. సో మీ ఏవైతే ఉన్నాయో మీ డౌట్స్ ఎంతవరకు మ్యాక్స్ మేము క్లియర్ చేయాలో we will try sir.
Bankers 2 crores collateral లేకుండా లోన్ ఇస్తా అన్నారు, అది కంపల్సరీ ఇస్తారా? అది బ్యాంక్ వాళ్ళు ఒకసారి ఆన్సర్ చేయాలి.
ఇప్పుడు 70-30% అన్నారు కదా సార్, 70% బ్యాంక్ ఫండింగ్ అన్నారు, 30% వచ్చేసి అప్లికెంట్ ఫండ్ షేర్ అన్నారు. అది ఏమన్నా ఇంక్రీజ్ అవుతుందా అవ్వదా if any additional collaterals ఇస్తే? ఇంకోటి ఇంట్రెస్ట్ రేట్స్ వచ్చారు కల్లా for say 100% project cost ఉంటే దానికి 150% కొలాటరల్ ఇస్తే ఏమన్నా తగ్గుతుందా? CIBIL score 720 or 700 plus ఉంటే ఇంట్రెస్ట్ రేట్స్ ఏమన్నా తగ్గుతాయా? కొన్ని ప్రాజెక్ట్ కాస్ట్ వచ్చారు కల్లా 3.5 అంటున్నారు, 2.6 అంటున్నారు, 3.7 అంటున్నారు, సంథింగ్ ఉంది. ఎగ్జాక్ట్గా what was the funding capacity, ఎంత అంటే ఎంత మటుకి బ్యాంకింగ్ ఫండింగ్స్ చేస్తాయి? 3.25, 3, what was the maximum funding amount banking side నుంచి? అదే సార్, thank you.
ఇంకొకటి సార్, రెడ్కో నుంచి ఇంకో డౌట్ ఏంటి అంటే చాలా మంది అప్లికేషన్స్ ఇండివిజువల్ వేసుకున్నారు, కలిపి వేసుకున్నారు, 2 megawatts 1 megawatt. For example sir కేసులో తగ్గించుకున్నాం అనుకుంటున్నారు, కొంతమంది కలుపుకుంటే బెటరా, ఇన్ కేసు స్వాప్ చేసుకుందాం అనుకుంటున్నారు వేరే డిస్ట్రిక్ట్ నుంచి వేరే డిస్ట్రిక్ట్కి, ఇలాంటివి ఏమన్నా అలౌ చేస్తారా? కలుపుకునే అవకాశాలు, విడదీసుకునే అవకాశాలు, అప్లికేషన్ పెట్టిన తర్వాత చేంజ్ చేసుకునే అవకాశాలు ఏమైనా ఉన్నాయా?
బట్ ఈ 1 మెగావాట్కి 2 మెగావాట్ మనం చేయడానికి లేదు. ఇప్పుడు రాజు సార్ ఇందాక అన్నట్టుగా సపోజ్ 2 మెగావాట్ సార్ అప్లై చేసి ఉన్నారు, బట్ వేరే సార్ ఏంటంటే 1 మెగావాట్ is sufficient అనుకుంటున్నారు, నో ఇష్యూ. సో 1 మెగావాట్కు మీరు రౌండ్ అప్ చేసుకోవచ్చు సార్, అది ఇష్యూ ఏం లేదు. బట్ వేరే కానీ 2 మెగావాట్కి మీరు ఫర్దర్ అడిషన్స్ అనేది ఉండదు. అది.
సార్ చాలా క్వశ్చన్స్ రేజ్ చేశారు రిగార్డింగ్ ఫైనాన్స్. బ్యాంక్ ఫైనాన్స్లో ఫస్ట్ ఒకటి బేసిక్, ఒక లోన్ ఇవ్వాలంటే ఒక లోన్కి ఏమేమి డాక్యుమెంట్స్ ఉంటాయి, దానికి సెక్యూరిటీ ఏం తీసుకోవాలి అని ఒక ప్రాసెస్ ఉంటుంది. ఆ సిస్టమ్స్ అండ్ ప్రొసీజర్స్ దాన్ని ఎవరు డివియేట్ చేయలేరు. ఆ సిస్టమ్స్ అండ్ procedures ప్రకారం ఒక లోన్కి వెళ్ళినప్పుడు ప్రైమరీ సెక్యూరిటీ, కొలాటరల్ సెక్యూరిటీ అనేవి రెండు ఉంటాయి.
Video call
ప్రైమరీ సెక్యూరిటీ అంటే ఏదైతే మనం బ్యాంక్ ఫైనాన్స్ చేసినాక మీరు ఏదైతే తీసుకుంటున్నారో అది ప్రైమరీ సెక్యూరిటీ అవుతుంది.
నేను పిఎం సార్ని వీడియో కాల్ తీసుకున్నాను ఎస్ దానికి
ఫర్ ఎగ్జాంపుల్
ఇప్పుడు నాకు 1 మెగావాట్ నేను అప్లై చేసింది, 5 కిలోమీటర్స్ లైన్ సార్ నాది. మరి పోతుంటే మధ్యలో ఇది నువ్వు అన్నట్టు మొత్తం రోడ్డు ఉండాలి, కొద్దిగా పొలాలు ఉన్నాయి అక్కడ. ఈ రైతులతో తీవ్రమైన సమస్య, ఎందుకంటే ల్యాండ్ కాస్ట్ హై అయి కూర్చుంది కాబట్టి అక్కడ లైన్ అయ్యానంటే కూడా సమస్య అవుతుంది.
అవును సార్.
మీరు ఏపీఎస్సీగా
సిస్టంలో ఒక మీరు ఒక ఈ మాకు డెవలప్మెంట్కు మీరు సహకరిస్తున్న వాళ్ళకు ఖచ్చితంగా 99% చేస్తాం సార్. 1% ఏంటంటే ఎవరన్నా పొలిటికల్ లీడర్లు జర పెద్ద పెద్ద మనుషులు ఎవరన్నా వచ్చినప్పుడు కొద్దిగా మేము వెనకంజ అడిగేయచ్చు, కానీ ఎందుకంటే మీ ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇది మనకే జరుగుతుందని మా ఆ రైతులతోటి అక్కడున్న లోకల్ పబ్లిక్ లీడర్ రిప్రజెంటేటివ్స్ తోటి వాళ్ళతో మాట్లాడి ఇది మన మంచికే మాత్రం చెప్పుకుంటా మీకు సహకారం చేస్తాం సార్.
ఏమీ లేదు సార్, అది మీకు సంబంధం లేదు. సెంట్రల్ గవర్నమెంట్ అనేది డిస్కమ్ కి ఎంకరేజ్ చేయడానికి మాత్రమే ఆ కంపెనీకి ఇస్తుంది. డిస్కమ్ కి, రైతులకు ఎటువంటిది లేదు.
మనకు సపరేట్.
అది ఎప్పటి వరకు ఇస్తుంది? అందులో 5 ఇయర్స్ రాసింది మరి
కట్టాలి అంటే 3 సంవత్సరాలకి మీకు ఎంత ఉంటుంది? ఆ టైంలో తీసుకున్న 2 కోట్లు తీసుకున్నారు కాబట్టి ఏ 30 లక్షలు 40 లక్షలు ఉందనుకుంటున్నాం.
తక్కువనే ఉంటుంది
ఆ 30 లక్షల మీద 2% కట్టాల్సి వస్తుంది.
సార్.
అప్ టు 3 ఇయర్స్ వరకు కట్టుకోవాల్సి వస్తుంది. అలా దానికి మాత్రం గవర్నమెంట్ ఏమంటే రీఫండ్ ఇవ్వదు. 30 lakhs మీద 2% అంటే మీకు అరౌండ్ 60,000 అలా అవుతుంది. ల్యాండ్ వచ్చేసి చెప్పాను, ల్యాండ్ కంప్లీట్
ఫస్ట్ 7 ఇయర్స్ వరకు రీఫండ్ కూడా వస్తుందా?
అప్ టు 2 crore వస్తుంది సార్. ఫర్ ఎగ్జాంపుల్ మీరు 5 crore ఫైనాన్స్కి వచ్చారు, 5 కోట్లు మేము లోన్ ఇచ్చాము.
ఓకే,
అందులో 2 crore వరకు ఏఎఫ్లో చూపిస్తాం మనం. ఏఎఫ్లో చూపించినప్పుడు ఆ 2 crore మీద CGTMSE fee ఉంటుంది 2%
ఓన్లీ 2 crores. మిగతా ఏ అమౌంట్
మిగతా దాని మీద ఏదైతే CGTMSE fee ఉంటుందో కంప్లీట్గా
లోన్ ద్వారానే పోదాం అనుకుంటున్నాం. ఒక యూనిట్ కాస్ట్ మేము 1 మెగావాట్కు అప్లికేషన్ పెట్టుకున్నాం. 1 మెగావాట్కు ఎంత ఖర్చు అవుతుంది మొత్తం లోన్ ద్వారా పోయినప్పుడు? పర్ మంత్ కడుతుండగా, లోన్ కడుతుండగా మాకు ఏమన్నా మిగులుతాయా? పర్ మంత్ ఎంత మిగులుతాయి? యూనిట్ కాస్ట్కు ఎన్ని కోట్లు ఖర్చు అవుతాయి? మొత్తం లోన్ ఇస్తే లోన్ ద్వారానే మేము లోన్ కట్టంగా మాకు ఏమన్నా మిగులుతాయా మెయింటెనెన్స్ పోంగా?
హలో సార్, ఇప్పుడు సార్ చెప్పింది 1 మెగావాట్ ఎగ్జాంపుల్గా చెప్పారు సార్. ఆ 1 మెగావాట్కి అరౌండ్ 3 crore నేను ఎస్టిమేషన్ వేసుకున్నాను ప్రాజెక్ట్ కాస్ట్.
ఓకే
ఎందుకంటే మినిమం 3 crore చెప్పారు నిట్కో నుంచి. అదే 3 crore ప్రకారం చూస్తే 3 క్రోర్లో మీరు 25% మార్జిన్ వేసుకున్నా.
సార్, మీ మార్జిన్ కట్టము, మాకు మార్జిన్ కట్టకుండానే చెప్పండి. మేము రైతులము, మా దగ్గర మార్జిన్ లేదు, షూరిటీ ఇవ్వమంటే ఏదన్నా ఉంటే ఇల్లో గిల్లో ఆస్తి మీరు పెట్టమంటే పెడతాం, ఇక పెట్టమని కాదు పెడతాం. మేము మార్జిన్ కట్టకుండా మాకు ఎంత మిగులుతుంది లోన్ కట్టుకోగా?
స్టేట్స్లో ఎక్కడైతే చేసామో అక్కడ కూడా. సో ఇప్పుడు దీంట్లో ఏదైతే మీకు మెయింటెనెన్స్ గురించి మేము చెప్పేది ఏంటంటే, మీరు మళ్ళీ మా కంపెనీకి ఇస్తే మెయింటెనెన్స్ మాకని కాదు సార్, ఏ ఈపీసీ కంపెనీకి ఇచ్చినా మెయింటెనెన్స్ అనేది ఉంటుంది. సో దానికి మేమేం చెప్తున్నామంటే, మీ ఊర్లో డిప్లొమా క్యాండిడేట్ కానీ, ఐటీఐ క్యాండిడేట్ కానీ, ఆర్ ఇంజనీర్ క్యాండిడేట్ని ట్రైన్ చేసి, ఇప్పుడు ఎప్పుడైతే ప్లాన్ సెటప్ చేస్తామో అప్పుడే ట్రైన్ చేస్తాం.
అవును.
సో అక్కడ ఆ పిల్లోడికి, ఇప్పుడు ఆ పిల్లోడికి మీరు అక్కడ శాలరీ ఎంత ఇస్తారనేది మీరు మాట్లాడుకున్న బట్టి ఉంటుంది. అది ఒక 10,000 ఇవ్వచ్చు, 12,000 ఇవ్వచ్చు.
రైతుకు తగ్గినట్టు అనిపిస్తుంది కదా ఎవ్రీ మంత్, అయ్యో ఏం మిగులుతుంది అనిపిస్తుంది కదా. దానికి బదులు 10 ఇయర్స్ పెట్టే బదులు 15 ఇయర్స్ పెట్టాం అనుకోండి ఫర్ ఎగ్జాంపుల్. అప్పుడు
అదే సార్, మనం 15 ఇయర్స్ ఏఎస్లో 10 ఇయర్స్ వరకు ఉంది సార్. 10 ఇయర్స్ అమౌంట్ 15 ఇయర్స్లో పిఎం కుసుమ్ కింద పెట్టచ్చు మనం, నో ప్రాబ్లం, అదేం లేదు, ప్రాబ్లం ఏం లేదు.
అలా ఒక ఎస్టిమేషన్ ఇస్తే సో అట్లీస్ట్ రైతులకు వస్తే ఆనందం అన్నట్టు, ఎకరాను 40,000 మిగులుతుంది అనే ఆనందం ఉంటుంది. అంటే సంవత్సరానికి కౌలు ఇచ్చుకుంటే 40,000 వస్తుంది కదా అన్న టెన్షన్ ఉంది కాబట్టి ఒక 3 ఎకర్స్ ఇప్పుడైతే సార్ అంటే 1 మెగావాట్కి మనకి 3 ఎకర్స్ వెళ్తుందా, 3.5 ఎకర్స్?
రేపు రేపు ఉంది.
అంటే మేడము ప్రిన్సిపల్ సెక్రటరీతో మాట్లాడతానని చెప్పారని చెప్పారు. బట్ కానీ ఆయన వరకు ఇప్పుడు యాజ్ ఆఫ్ now ఇప్పుడు మాట్లాడిన తర్వాత కన్సిడరేషన్ ఇస్తే నేనే మీకు కాల్ చేసి చెప్పేస్తాను సార్ ఇలా ఇలా ఉంది.
మేము వింటున్నాం సార్, బజార్లో ఇవన్నీ వింటున్నాము. మీరు వింటే చెప్పున్నాం, మీరు ఫిక్స్ చేసిన మాట కాదు మేము అడిగింది. ప్రభుత్వం ఏదైనా ఈ 16వ తారీఖు లోపల మాకు ఏదైనా ఇవన్నీ బాధలు ఉన్నాయి కదా, ప్రభుత్వం దృష్టికి మీరు తీసుకుపోతారు కదా, ఎవరు తీసుకుపోతున్నారు, మీరే తీసుకుపోతారు కదా. అటువంటిది ఏదైనా సోర్స్ కానీ
ఏదైనా ఆఫ్టర్ 16 వరకు తెలుస్తుంది సార్, 16 తర్వాత.
16 తర్వాత అంటే 16 మాకు లక్షల రేఖ రానే ఉండే ఇక్కడ కట్టాల్సిందే అయిపోయింది.